హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈ రోజు నుంచి బుద్ధ చరిత్రను గురించి చెప్పుకుందామండి. బుద్ధ చరిత్ర ఈరోజు రెండో రోజుగా మనం చెప్పుకుందాం. రెండున్నర సహస్రాబ్దాలకు పూర్వం అదిగో అల్లదిగో అదే కపిలవస్తు నగరి. రోహిణీ నది తరంగాలపైన సాయం సూర్యకిరణాలు నర్తిస్తున్న వేళ నగరికి అల్లంత దూరాన రోహిణీ తీరాన రాచబాట, చూపు ఆనినంత మేర పచ్చని పొలాలు, కనుల పండువ చేసే వనశోభలు, గోధూళి వేళ ఇళ్లకు తరలిపోతున్న ఆలమందలు, పశువుల కాపరులు, అక్కడక్కడ అప్పుడప్పుడు ఎదురవుతున్నటువంటి ఎడ్ల బండ్లు, పాదచారులు, ప్రయాణికులు, జానపదులు, పల్లె పడతులు, రైతులు, బైతులు. రాచబాట పైన శోభాయమానంగా ప్రశాంతంగా తరలి వెళుతున్న రాజాంతపుర శోభ. కపిలవస్తు నగరం నుండి రామగ్రామానికి వెళ్లే బాట అది. పూలమాలలతో అలంకరించబడిన మీనాలో రాచ సౌందర్యం, ముందు వెనక శకటాలలో అంతఃపుర సుందరీమణులు, దాసీజనం, మొత్తం ఏడు మేనాల సందడి. వారికి రక్షణగా సాయుధులైన అశ్వికులు. మేనాలకు ముందు ముగ్గురు, వెనక ముగ్గురు. ఒక్కొక్క మేనాకు కుడి ఎడమల ఒక్కొక్క రక్షక భటుడు. అది పరివారం. రోహిణీ నది పరివాహక ప్రాంతంలో ఉత్తర దిశగా ప్రయాణం. పొద్దువాలే వేళకు ఆ బృందం లుంబినివనం చేరుకుంది. లుంబినివనం శాక్య ప్రభువుల విహార భూమి. అప్పుడప్పుడు శుద్ధోదన మహారాజు వచ్చి విశ్రమిస్తుంటాడు. వనంలో సకల సదుపాయాలు గల విశాల భవనం, విందులకు వినోదాలకు అనువైన మందిరాలు. అంతఃపుర కాంతలకు లుంబిని చిరపరిచయమే. మహామాయాదేవి ఉదయం నుండి ప్రయాణం చేసి అలసిపోయింది. ఆమె పూర్ణ గర్భిణి. ప్రసవానికి కన్నవారింటికి ప్రయాణమై వెళుతుంది. ఆమె తండ్రి గారిది కోలీయం. కోలియ రాజధాని రామగ్రామం. కపిలవస్తుకు ఒక్కరోజు ప్రయాణ దూరం. శాక్య రాజధాని కపిలవస్తు. శాక్య కోలియ రాజ్యాలు రెండూ మగధకు సామంత దేశాలే. అయినా అన్నింటా స్వయం ప్రతిపత్తి గలవి రెండూ సంపన్న దేశాలే. ఆనాడు పున్నమి. చీకటి పడగానే చంద్రోదయమైంది. లుంబిని వనం వెన్నెల చల్లదనాన్ని పంచుతుంది. మహామాయాదేవి బృందం లుంబిని మందిరంలో విడిది చేసింది. ఆ రాత్రికి అక్కడ విశ్రమించి మరునాటి ఉదయం ప్రయాణం కొనసాగించాలని నిర్ణయం.
అర్ధరాత్రి సమయంలో మాయాదేవికి నొప్పులు ఆరంభమయ్యాయి. దాసీజనం హడావిడి. అన్ని ఏర్పాట్లు చేసుకుని వచ్చారు కనుక ఇబ్బంది ఏమీ లేదు. కొంతసేపటికి ఆమె మగశిశువుకు జన్మనిచ్చింది. పున్నమి చంద్రుడి వంటి బిడ్డ మొహం చూసి మాయాదేవి ఆనందంతో పులకించింది. బిడ్డ మొహం చూడగానే ఆమెకు ఎప్పుడో తన కన్న కల జ్ఞాపకం వచ్చింది. తొమ్మిదవ నెల గర్భిణీగా ఉన్నప్పుడు ఆమె కలగన్నది. బ్రహ్మ ముహూర్తంలో కన్న కలది గొప్పగా ఫలిస్తుందని నమ్మకం. బ్రహ్మ ముహూర్తంలో వచ్చిన కలలు వృధా కావు కదా. అవి శుభసూచికాలే. అవి బ్రహ్మ దీవెనలు. మాయాదేవికి స్వప్నంలో ఒక తెల్ల ఏనుగు కనిపించింది. బలంగా, అందంగా, ఠీవిగా ఉంది. విచిత్రం ఏమిటంటే ఆ ఏనుగుకు ఆరు దంతాలున్నాయి. ఆరు దంతాలు దగదగ మెరుస్తున్నాయి. ఏనుగు సైతం తెల్లగా మంచు ముద్ద కట్టినట్లు కనిపించింది. ఏనుగు తొండంతో ఒక పద్మాన్ని పట్టుకొని ఉంది. ఆ ఏనుగు సరాసరి తన వద్దకు వచ్చింది. తన గర్భంలో ఆ పద్మాన్ని ఉంచింది. అంతకన్నా విచిత్రం అంత పెద్ద ఏనుగు తన గర్భంలో ప్రవేశించటం. అలా ప్రవేశిస్తున్నప్పుడు తనకు ఏమాత్రం బాధ అనిపించకపోగా ఎంతో ఆనందం కలిగింది. ఆ క్షణంలో అనిపించింది తనకు ఎలాంటి కష్టాలు బాధలు ఉండబోవని. ఆనాడు నిద్రలేచేసరికి మాయాదేవి పరమ ప్రశాంతంగా ఆనందంగా ఉంది. అప్పుడే స్వర్గం నుండి దిగివచ్చిన అనుభూతి పొందింది. ఈ ఆనందం, సంతృప్తి చాలు. ప్రపంచంలోని ఏ సుఖాలు, భోగాలు, సంపదలు తనకు అవసరం లేదు. మేల్కొన్న తర్వాత కూడా ఆమెకు ఏదో మధుర గాంధర్వగానం వినిపించసాగింది. శుద్ధోదన మహారాజుకు తన స్వప్న వృత్తాంతం చెప్పింది. ఆయన ఆశ్చర్యపడి ఆనందంతో ఉక్కిరి బిక్కిరై నగరంలోని పండితుల్ని, దైవజ్ఞుని రప్పించాడు. మహామాయాదేవి కలల గురించి వివరించి విశ్లేషించి ఫలితం చెప్పమని ఆదేశించాడు. పండితులు సుదీర్ఘంగా యోచించి చర్చించి శుద్ధోదనికి వివరించారు. ప్రభు, మహారాణి మాయాదేవి ఒక మహా అద్భుతమైన బిడ్డకు జన్మనివ్వనున్నారు. ఆ బిడ్డ భూమండలాన్ని పరిపాలించగల కారణ జన్ముడవుతాడు. ఏమైనా మన కపిలవస్తు చరిత్ర ప్రసిద్ధమవుతుంది. జన్మించే బిడ్డ వల్ల మీ పేరు కూడా నిలబడుతుంది. అతని కీర్తి అజరామరమై ఆచంద్ర తార్కారమవుతుంది. శుద్ధోదన మొహంపైన వెలుగునీడలు తారాడాయి. ఆనందం మాటున రవంత విషాల విషాదం కూడా కదలాడింది. అయినా మనసు కలతపడనీక ఇనుమడించిన ఉత్సాహంతో నగరంలోని పేద సాధులకు ధనం పంచిపెట్టి ఊరూరా ఉత్సవాలు చేయించాడు. కపిలవస్తు ఆనాడు పండగ చేసుకుంది. అది ఆనాటి స్వప్న వృత్తాంతం.
మాయాదేవి ప్రసవించిన వార్త అందగానే శుద్ధోదనుడు లుంబినికి రథం పైన ప్రయాణమయ్యాడు. పుత్రోత్సాహం, పైగా వారసుడు కూడా జన్మించాడు. పట్టు పుట్టాలలో పుత్తడి బొమ్మలా ఉన్న బిడ్డను చూడగానే శుద్ధోదనికి ధ్యాన నిష్ఠలో ధ్యాన నిష్ఠలో ఉన్న ఒక బాలయోగి కనిపించాడు. ఆయన కళ్ళల్లో నీటి తడి. ఎవరూ గమనించలేదు. అది ఆనందోద్వేగం అనుకున్నారు. మనసారా మాయాదేవిని అభినందించాడు. బిడ్డను చేతుల్లోకి తీసుకొని ముద్దులు కురిపించాడు. ముగ్ధ మనోహరంగా ముద్ద బంగారంలా స్వచ్ఛంగా ఉన్న బిడ్డను చూసి పరివారం కూడా సంబరపడింది. ఇంకా రామగ్రామం వెళ్లాల్సిన అవసరం లేదు. కపిలవస్తుకు తిరుగు ప్రయాణం ఏర్పాట్లు జరిగాయి. నగరికి చేరిన మరునాడే నామకరణోత్సవం ఏర్పాటు చేశారు. తన అభీష్టం సిద్ధించినందుకు సిద్ధార్థుడు అని పేరు పెట్టుకున్నాడు శుద్ధోదనుడు. పురోహితులందరూ కూడా తదాస్తుని ఆశీర్వదించారు. వెంటనే శుద్ధోదనుడు జ్యోతిష పండితులను రప్పించి జన్మకుండలి వేసి పిల్లవాని భవిష్యత్తు చెప్పమని కోరాడు. దైవజ్ఞులు పిల్లవాడి జాతకం, గ్రహ సంపత్తి పరిశీలించి సాముద్రిక లక్షణాలతో పోల్చి చూసి మహాచక్రవర్తి లక్షణాలు కొట్టవచ్చినట్టు కనిపిస్తున్నాయని చెప్పి దండిగా బహుమతులు దండుకొని వెళ్ళిపోయారు. వారం రోజుల్లో ఒక అనుకోని అతిథి వచ్చి కల్లోలం సృష్టించాడు. ఆయన కాలదేవత అసిత మహర్షి. గొప్ప తపస్సంపన్నుడని కూడా పేరుంది. ఆయన ఎక్కడో పర్వత గుహల్లో తపస్సు చేసుకుంటుంటాడు. ఎప్పుడూ కొండ దిగిరాడు. సాధారణంగా ఎవరికీ కనిపించడు కూడా. వయోభారంతో నడుము వంగిపోయింది. చేతికర్ర ఊతంగా ఏదో దివ్య ప్రేరణతో దివ్య ప్రేరణతో సరాసరి నగరంలోకి ప్రవేశించాడు. మహర్షి రాకను రాజభటులు వెళ్ళి చెప్పగానే శుద్ధోదనుడు ఎదురు వెళ్ళి ప్రణామం చేసి స్వాగతం చెప్పాడు. అంతఃపురంలోకి తీసుకుని వెళ్ళి రాకుమారిని చూపించి ఆశీర్వదించమని అర్థించాడు. వృద్ధ తాపసి కొంతసేపు బిడ్డని నిశితంగా గమనించి మౌనం పాటించాడు. ఆ తర్వాత బిగ్గరగా రోదించసాగాడు. అందరూ కలవరపడసాగారు. కారణం అనూహ్యం. ఆయన ఏడ్చి ఏడ్చి అలసిపోయాడు. అయినా కన్నీరు ధారాపాతంగానే కారుతుంది. శుద్ధోదనుడు ఆయనకు వినయంగా నమస్కరించి, మహాత్మా, పిల్లవానిలో ఏమైనా దోషం ఉందా చెప్పండి స్వామి అని అడిగాడు. అసిత మహర్షి రోదన ఆపి కన్నీరు తుడుచుకుంటూ ఇలా అన్నాడు. మహారాజా, దురదృష్టం ఆ మహాపురుషునిది కాదు. నా దురదృష్టానికి ఏడుస్తున్నా. నీ బిడ్డ మహాత్ముడు, తను కారణజన్ముడు, విశ్వ రహస్యాలు ఎరిగినవాడు, మహాజ్ఞాని కూడా.
అయితే నీవు ఊహిస్తున్నట్లు నీ కుమారుడు చక్రవర్తి కాడు, దేశాలను కూడా పాలించడు, మానవ హృదయాలలో కొలువుదీరుతాడు, మహాజ్ఞాని కూడా అవుతాడు. తను పెరిగి పెద్దవాడయ్యే వరకు నేను జీవించి ఉండలేనని నా బాధ. ఆ మహాత్ముని దివ్య సందేశం వినే అదృష్టం నాకు లేకుండా పోతున్నందుకు ఎంతో బాధగా ఉంది. ఈ బిడ్డను కన్నందుకు మీ దంపతులు ఎన్నో ఎంతో పుణ్యం చేసుకున్నారు. కపిలవస్తుకు యావత్ ప్రపంచం సర్వదా రుణపడి ఉంటుంది. ఈ మాటలు చెప్పి అసిత మహర్షి వెళుతుండగా శుద్ధోదనుడు ఆయన నిలవరించడానికి ప్రయత్నించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. తుఫానులా వచ్చి వెళ్ళిపోయాడు. శుద్ధోదను నోట మాట రాల, శిలాప్రతిమలైపోయాడు. లేక లేక కలిగిన కుమారుడు సన్యాసి కావటం ఏమిటి? తన ఈ భావాన్ని భరించలేకుండా ఉన్నాడు. మహారాజు కావాలి, ప్రపంచాన్ని పాలించే మహాచక్రవర్తి కావాలి. అసిత మహర్షి మాటలు పట్టించుకోలేదు. ఏదో పెద్దవాడు, మతి గతి తప్పి ఉంటుంది అని తన మతిని సర్దికో సర్ది చెప్పుకోసాగాడు. అయినా ఒక్కడైనా మహర్షి, అయినా ఈయనొక్కడైనా మహర్షి జ్ఞాని? దేశంలో ఎందరో ఉంటారు మహానుభావులు. జ్యోతిష పండితులు మహాచక్రవర్తి అవుతాడని చెప్పారు కదా, వారి వాక్కు ఫలించదా? బ్రాహ్మణోత్తములు గట్టిగా దీవించారు కదా, వారి దీవెనలు కూడా ఫలించవా? అసిత మహర్షి కలకలం సృష్టించి వెళ్ళిన మరునాడు సిద్ధార్థుడు జన్మించిన ఎనిమిదవ నాడు అకస్మాత్తుగా తల్లి మహామాయ మరణించింది. అంతఃపురం దుఃఖసాగరంలో మునిగిపోయింది. మహామాయ మరణం గురించి ఏ ఒక్క జ్యోతిష్కుడు ఎందుకు చెప్పలేదు? వారికి తెలియకనా? పురోహితుల ఆశీస్సులు ఏమయ్యాయి? సంభావనలకి ఆశీస్సులు పరిమితాలా? ఏడో ఏడు రోజుల పసిబిడ్డ ఆలనాపాలన చూసేది ఎవరు? పరిచారికుల బిడ్డను పెంచగలరా? అది భావ్యమేనా? తల్లి లేని బిడ్డ కాకూడదు సిద్ధార్థ. వెంటనే మాయాదేవి సోదరి మహాప్రజాపతిపతిని రప్పించి అక్క కొడుకును తన కన్నబిడ్డగా సాకమని అర్థించాడు. ఆమెని అర్ధాంగిని చేసుకున్నాడు. మహాప్రజాపతి గొప్ప సౌందర్యవతి, ప్రతిభావంతురాలు కూడా. ఆమెకు మరో పేరు గౌతమి. సిద్ధార్థుని తన కన్నబిడ్డ కన్నా ఎక్కువగా ప్రేమగా సాకసాగింది. తనకు పిల్లలు కలగలేదనక లేదు. సిద్ధార్థుడే తన బిడ్డడే గౌతమ సిద్ధార్థుడు. పెరిగి పెద్దవాడవుతున్న సిద్ధార్థునికి తనను కన్నతల్లి గౌతమి కాదన్న విషయం తెలియనే తెలియదు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. Okay, thank you, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.